రావులపాలెంలోని ప్రముఖ సేవా సంస్థ సిఆర్సి ఆధ్వర్యంలో 50వ రాష్ట్ర స్థాయి బాలురు, బాలికల జూనియర్స్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను నిర్వహిస్తున్నట్లు ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ గొలుగూరి వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి యలమంచిలి శ్రీకాంత్ తెలిపారు.
రాబోయే రోజుల్లో తెలంగాణ, ఆంధ్ర కలిపి ఒక తెలుగు లీగ్ ఒకటి, తెలుగు కబడ్డీ లీగ్ ఒకటి రాబోతుంది. అది ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అక్కడ 15 రోజులు తెలంగాణలో, 15 రోజులు ఆంధ్రాలోనే జరుగుతుంది. ఇంకా ఇదే రకంగా ఎన్నో లీగ్స్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నారు. కబడ్డీ చాలా రాబోయే రోజుల్లో చాలా ముఖ్యంగా కబడ్డీ పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కబడ్డీ మన తెలంగాణ కన్నా ఎక్కువగా ఆంధ్రాలో, మన దేశంలోనే ఎక్కువగా కబడ్డీని చూస్తున్నారు. కబడ్డీ బాగా అభివృద్ధి అవుతుందని మేము ఆశిస్తున్నాం.
50వ Junior Inter District State Championship boys and గర్ల్స్ని మా ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో, వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే సిఆర్సి యాజమాన్యం, అలాగే సిఆర్సి పాలకవర్గం అశోక్ రెడ్డి గారు, అలాగే మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మా స్పోర్ట్స్ డైరెక్టర్ రాఘవరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దీన్ని దిగ్విజయవంతంగా ఇక్కడ నిలబడి చేస్తున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ టోర్నమెంట్లో లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ అయిన టీంని, ఆంధ్ర టీంని ఉత్తరాఖండ్లో జరిగే నేషనల్కి పంపించడం ఆంధ్ర తరఫున జరుగుతుంది. అక్కడ ఈ టోర్నమెంట్ అనంతరం కోచింగ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి ముఖ్య అతిథులుగా బండారు సత్యనారాయణమూర్తి గారు, ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే మన స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు, కార్మిక శాఖ మంత్రి మాత్యులు వాసంశెట్టి సుభాష్ గారు హాజరవుతున్నారు. అలాగే ఈ స్థానిక ప్రజలందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వీక్షించి అందరు కబడ్డీ క్రీడాకారులందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. రానున్న కాలంలో మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో కబడ్డీని ఆంధ్రప్రదేశ్లో అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి సిఆర్సి కూడా ఎంతో మాకు తోడ్పడుతున్నందుకు వారికి కూడా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.